నీకు వీడియో ముఖ్యమా, చిన్నోడు ముఖ్యమా? నీకు వీడియో ముఖ్యమా, చిన్నోడు ముఖ్యమా? కాదు బావా, నా ఇబ్బందులు నాకున్నాయి, ఆలోచించాలా? చిన్నోని పట్టుకోవాలా, నాకు ఇంకా కుట్ల కాడ ఇబ్బంది అవుతుంది, నువ్వు ఆలోచించాలా కదా కొద్దిగా. నా లోపల బాధ మీకు ఏం కనిపిస్తుంది? బయట మంచిగా ఉంటే మంచిగా ఉంది కదా అనుకుంటున్నావు అంతే కదా. నువ్వు ఇప్పుడు కాదు బావా, ఆకలి అవుతుంది, ఆకలి అయితే నువ్వు చెప్తావు నాకు అన్నం వెయ్యా అని చెప్తావు, లేకపోతే అన్నం వేసుకుంటావు.
కోపం తెప్పిస్తున్నావు నువ్వు.
చిన్న పిల్లాడు ఆకలి అవుతుందని ఎట్లా చెప్తాడు? అమ్మ ఆకలి అవుతుంది దాయి అన్నం పెట్టు అని అంటాడా?
ఆయనకి మాటలు లేవు, ఎట్లా అంటాడు?
కదా ఏడుతుండు అంటే ఆకలి కోసమే కదా పాలు ఇస్తున్నా, అయినా కానీ ఏడిసే ఏడుతుండు. ఏం నొత్తుందో, కడుపు నొత్తుందో.
Hi friends, welcome back to our channel mini star Shivaji. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉండాలనే కోరుకుంటాం. నవ్య నా మీద ప్రాంక్ చేసింది కదా, ఇప్పుడు నవ్య మీద నేను ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నా. ప్రాంక్ వచ్చేసి ఆ మినీ స్టార్ వీడియో ఉందని ఫోన్ చేసిన. ఫోన్ చేసి గంట అయినా అత్తలేదు ఇంకా. నేను పోయి అడుగుతా, అందరు వచ్చిర్రు, నువ్వు ఒక్కదానివే లేటు, ఎందుకు ఇట్లా లేట్ చేస్తున్నావు అని కొంచెం కోపంలో అడుగుతా. నవ్వి ఏమంటుందో చూద్దాం. ఇక్కడి నుంచిలే స్టార్ట్ చేస్తా. ఎక్కడ పెట్టాలో అర్థం కాదు. అన్ని చోట్లు తెలిసినాయి నవ్యకు, కానీ కొంచెం జాగ్రత్తగా పెట్టాలి, అంటే ప్రాంక్ అని తెలియద్దు అస్సలు. చూద్దాం. అమ్మా నవ్వి ఉన్నదా? చెప్పు, ఎందుకు నవ్వుతున్నాయి? నవ్య మీద ఒకటి ప్రాంక్ చేద్దాం అనుకొని వస్తున్నా. ఇంట్లో ఉన్నదా?
ఇంట్లో ఉన్నా.
సరే. పిసలవుతుంది కదా నీకు, పిసలవుతుంది కదా నీకు. ఎంతసేపు చెప్పబట్టి నేను గంట ముందు ఫోన్ చేసిన, వీడియో ఉంది అక్కడికి రాయే అని చెప్పిన. ఇట్లా చేస్తే ఎంత కోపం వస్తుంది?
చిన్నోడి దాకా ఏడిపించిండే, ఏడిపిస్తే ఇగో ఇప్పుడే తింటున్నా. స్నానం కూడా చేసిండా?
అదే ఎందుకు వేయలేవని అడుగుతున్నా నేను.
ఆ నోలు చిన్నోని నోలు పట్టుకుంటారు చెప్పు.
ఆ డిస్పెట్టల్ని ఆడ వండుకోబెట్టి నువ్వు స్నానం చేయాలి తొందర.
అలా పడుకోబెట్టంటే ఎవరు పట్టుకుంటారు?
ఎవరు పట్టుకుంటారా? ఫస్ట్ వీడియో ఉంది, వీడియో తీసినాక వచ్చి పట్టుకోవచ్చు. అంతసేపు ఆగడా పిల్లగాడు? నెల దాటింది.
నెల దాటితేనే బావా, చిన్నపిల్లలు ఇప్పుడు మనుషుల కాళ్ళ ఇట్లా మనిషి కాళ్ళలో పడతారు కాబట్టి వాళ్ళ దగ్గర ఉండాలా. ఓళ్ళేంది, మా అమ్మనేమో పనికోబట్టే ఆ చిన్న దగ్గర నువ్వు రమ్మంటేనేమో నేను స్నానం చేస్తున్నా, నువ్వు వీడియోకి రెడీ అని చెప్తావు అంతే. నాకు చిన్నోని పట్టుకోవాలి, మా తమ్ముడేమో బడికాయ.
నువ్వైనా బాగా కోపం తెప్పిస్తున్నావు. అక్కడ అందరు వచ్చి రెడీ అయ్యిర్రు. వాళ్ళందరు వచ్చినాక నువ్వు లేట్ అయితే వాళ్ళకి ఎట్లుంటుంది చెప్పు.
వాళ్ళు వచ్చి రెడీ అయ్యారంటే వాళ్ళు మంచిగానే ఉన్నారు, సడన్ మనుషులు కాబట్టి గట్నే ఉంటుంది.
నువ్వు ఇట్లా చేసుడు పద్ధతి కాదు, అర్థమైందా? ఊకొక మస్తు కోపం తెప్పిస్తున్నావు నువ్వు.
ఏం కోపం తెప్పించింది?
ఇదే వాళ్ళందరి ముందర ఇజ్జత్ పోయినట్టే. ఫస్ట్ నువ్వు వచ్చి ముందు రెడీ అయ్యి నువ్వు ఉంటే మనకు కొంచెం మంచిగా అనిపిస్తుంది.
నేను ఎప్పుడన్నా లేట్ చేసినా చెప్పు, నువ్వే చెప్పు.
లేట్ చేయలేవా? ప్రతిసారి లేట్ అయ్యేస్తున్నావు నువ్వు, నేను వచ్చి తోలుకపోతున్నా నిన్ను.
ఇప్పుడు చిన్నోడు పుట్టి నుంచే లేట్ అవుతుంది కానీ అంతకుముందు లేట్ చేసినా?
అదే ఎందుకు లేట్ చేస్తున్నావే? అక్కడ ఇసిపెట్టే అని.
అక్కడ ఇడిసబెట్టంటే ఒక్కరిని ఏడని ఏదన్నా కానీ ఇడిసబెట్టరా?
అంతే మరి ఏం చేస్తావు? వీడియో ఉన్నప్పుడు అచ్చుడే తప్పదు అది.
నీకు వీడియో ముఖ్యమా చిన్నోడు ముఖ్యమా? నీకు వీడియో ముఖ్యమా చిన్నోడు ముఖ్యమా? అగో ఎట్లా మాట్లాడుతున్నావు బావా? లేకపోతే రంజిత్నా గనీనా ఓళ్ళ నొక్కల నుంచి నేను అత్త కదా రానంటున్నానా?
గణేష్ గాడు కాలేజీకి పోవట్టే, రంజిత్ గాడు వీడియో తీస్తాడు, అందరి క్యారెక్టర్లు ఉన్నాయి.
అందరి క్యారెక్టర్లు ఉండేది. మరి నువ్వు వచ్చి ఒకసారి పట్టుకుంటే నేను స్నానమో ఏదో ఒకటి తినో, లేకపోతే స్నానం చేయక ఇట్లనే వస్తుంటే వేరే డ్రెస్ వేసుకొని వీడియో కోసం అన్నా. నువ్వు రావు, చిన్నోని పట్టుకోవు, ఏడిస్తేనేమో అట్లనే చూసుకుంటుండన్నా, ఏడిస్తేనేమో అట్లనే చూసుకుంటుండన్నా. నాకు కూడా బుద్ధి అవుతుంది అట్లా? చెప్పు, నువ్వే చెప్పు. నీకైనా కానీ ఇప్పుడు చిన్నోని నీకు అప్పే చెప్తా. నేను రెడీ అయ్యి, నేను అన్ని రెడీ అయ్యి, నేను అన్ని చేసి నేను తిని నువ్వు రాయే బావా, రెడీ అయ్యి రా అని చెప్తా. నువ్వు వస్తావా?
అత్త నేను నీ లెక్క అయ్యా, పొద్దుగా లేత కొంచెం 4 గంటలకు లేచి మొత్తం పనంతా తీసుకొని.
నువ్వు అట్లా మాట్లాడితే కాదే, నువ్వు 4 గంటలకు నేను లేచిందే 6ంటికి, నువ్వు చెప్పింది 6:30కేమో ఫోన్ చేసినావు.
నువ్వు నవ్వకు, నాకు కోపం వస్తుంది. నువ్వు ఫస్ట్ ఏమన్నావు?
ఏమన్నా
ఏ టోన్లో మాట్లాడుతున్నావు? నేను వచ్చి నార్మల్గా మాట్లాడినా.
ఏ కాదు, నేను ఏ టైంలో మాట్లాడినా చెప్పు. నేను అట్లా మాట్లాడలేనే.
ఎట్లా మాట్లాడినావు? పిల్లగాన్ని ఓడి చూసుకుంటాడు.
మరి వాళ్ళు చూసుకుంటారు, నువ్వే చెప్పు. మా అమ్మనేమో అటు పనికోతుంది, నువ్వేమో రమ్మంటే అత్తనే అత్తలేవు. నేను రమ్మని అనలేదా చెప్పు నువ్వే.
రమ్మన్నావంటే ఆడ నాకు పని ఉంది కానీ నేను అన్ని రెడీ చేసుకోవాలి. అది వీడియో కోసం అన్ని మంచిగా చేసుకొని నేను స్నానం చేయాలి.
మరి నీకు అవన్నీ పని ఉన్నాయి, నాకు చిన్నోడే పని. నువ్వు మళ్ళీ చిన్నోని పట్టుకోకపోతే
అదే నేనన్నా గన్నిగానే చేస్తున్నా, నువ్వు ఒక్కనే చిన్నోని చూసుకుంటే ఎట్లుంటది? ఆడ ఏడ్చినప్పుడు ఎత్తుకో కదా.
గదే ఓ ఏడుతుండు, ఇప్పుడే పడుకున్నాడు, మళ్ళీ లేచిండు. నువ్వు వచ్చి గట్టి ఒరేసరికి లేచిండు.
నువ్వు ఊకెందుకు లేస్తున్నావురా నువ్వు? నువ్వు ఊకెందుకు లేస్తున్నావురా నువ్వు?
ఊకే ఎందుకు లేస్తున్నావు అంటే నువ్వు చిన్నప్పుడు నువ్వు గట్నే చేసినావు, నువ్వేమన్నా నీకు తెలుసా?
నేను అట్లా వేయలే. నువ్వు మా అమ్మని అడుగు, నా గురించి మా అమ్మని అడుగు.
నువ్వు మంచిగా ఉన్నావు.
చిన్నప్పటి నుంచి మంచిగా ఉన్నా నేను. నేను అట్లా వేయలే.
తెలుసా?
నువ్వు మా అమ్మని అడుగు, నా గురించి మా అమ్మని అడుగు.
నువ్వు మంచిగా ఉన్నావు.
చిన్నప్పటి నుంచి మంచిగా ఉన్నా నేను.
అగో ఎవరైనా గట్నే చేస్తారు, ఏడుస్తారు, ఆకలి అవుతుంది.
ఏ నా కోపం తెప్పిస్తున్నావు నువ్వు.
నువ్వు ఇప్పుడు కాదు బావా, ఆకలి అవుతుంది, ఆకలి అయితే నువ్వు చెప్తావు నాకు అన్నం వెయ్యా అని చెప్తావు, లేకపోతే అన్నం వేసుకుంటావు. చిన్న పిల్లాడు ఆకలి అవుతుందని ఎట్లా చెప్తాడు? అమ్మ ఆకలి అవుతుంది దాయి అన్నం పెట్టు అని అంటాడా?
ఆయనకి మాటలు లేవు, ఎట్లా అంటాడు?
అదే ఏడుతుండు అంటే ఆకలి కోసమే కదా పాలు ఇస్తున్నా, అయినా కానీ ఏడిసే ఏడుతుండు. ఏం నొత్తుందో, కడుపు నొత్తుందో, గ్రైప్ వాటర్ పోసినా అన్నీ చేసినా ఇప్పుడే కొద్దిగా అన్నాడు. నేను ఇగో తిని స్నానం చేసి అత్త అని చూస్తున్నా, నువ్వే వచ్చినావు.
ఆడ నీ గురించి అందరు వెయిట్ చేయాలి. అదేనా నువ్వు చెప్పేది?
వెయిట్ అంటే అన్న ఇప్పుడు వాళ్ళు లేట్ చేస్తే నేను వెయిట్ చేస్తా, నేనా వాళ్ళు లేట్ వస్తే?
అది కాదే, నువ్వు ఫస్ట్ ఉండాలని ఎన్నిసార్లు చెప్పినా మనది ఎప్పుడైనా తప్పు ఉండద్దు.
కాదు బాబా, నా ఇబ్బందులు నాకున్నాయి, ఆలోచించాలా, చిన్నోని పట్టుకోవాలా, నాకు ఇంకా కుట్ల కాడ ఇబ్బంది అవుతుంది, నువ్వు ఆలోచించాలా కదా కొద్దిగా. నా లోపల బాధ నీకేం కనిపిస్తుంది? బయట మంచిగా ఉంటే మంచిగా ఉంది కదా అనుకుంటున్నావు అంతే కదా. నాకు ఇబ్బందులు ఉన్నాయి, నాకు ఇబ్బంది ఉన్నది కాబట్టి ఆ చిన్నోని పట్టుకున్నాడు ఇబ్బంది అవుతుంది, కూర్చున్నాడు కూడా కూర్చొని అత్తలేదు. నువ్వు ఆలోచించాలి కదా మరి.
ఏం ఆలోచించుడు ఏముంది, చెప్పినప్పుడు రాకపోతే నాకు ఇట్నే కోపం వస్తుంది.
అవ్వా బావ గిట్ల వెయ్యద్దే, అర్థం చేసుకో. అవ్వా బావ గిట్ల వెయ్యద్దే, అర్థం చేసుకో.
నిన్ను అర్థం చేసుకోవాలంటే నాకు నచ్చినట్టు ఉండాలి ఫస్ట్. ఒకటే ఫోన్ మీద రావాలి. గంట అవుతుంది, నేను టైం చూసుకొని వచ్చిన నేను.
అవో గంట అవుతుందంటే చిన్నోనికి స్నానం లేదు ఇంకా.
ఈ గంట దాకా ఏం చేసినావు మరి?
కూర్చోస్తుందా కింద ఆలోచించు.
అని పట్టుకునే ఉన్నావు మొత్తం అంతా.
అవును నీకు అదే అంటున్నా, నీకు అప్ప చెప్తా, నువ్వు పట్టుకో, నేను స్నానం చేసి రెడీ అయ్యి అన్నీ చేసి బావ ఫోన్ చేస్తా అని చెప్తున్నా కదా, నీకు ఎట్లుందో నీకు తెలుస్తుంది. అర్థం చేసుకోవాలి కొద్దిగా.
అర్థం చేసుకుంటు కాదు, నన్ను వాళ్ళ నేలెత్తి పెడితే నాకు నచ్చది. ఇప్పుడు నీయే బట్టి ఏమైరా వచ్చి గంట అవుతుంది ఇంకా అత్తలేదంటే ఎంత కోపం వస్తుంది నాకు.
వాళ్ళు ఒక్కసారైనా లేట్ చేయకుండా ఉంటారా? అది కూడా ఆలోచించాలి కదా. ఇబ్బందులు ఉంటాయి వాళ్ళకు, మనకుంటాయి వాళ్ళకుంటాయి అని ఆలోచించాలి నువ్వు.
ఉంటే ఓళ్ళకైనా ఉంటాయి, ఇట్లా చేస్తే నాకు నచ్చది. ఆడ వీడియో ఉందని చెప్పి గంట అవుతుంది. ఆడ మినిస్టర్ వీడియో గురించి అందరు వచ్చారు. ఇది ఒక్కటి లేట్ చేస్తే ఎంత కోపం వస్తుంది నాకు.
రంజిత్ నువ్వైనా అర్థం చేసుకో, చిన్నోడు ఉన్న కాడ మా అమ్మ లేదు, మా అమ్మ లేనిది ఇప్పుడు ఆ చిన్నోని వాళ్ళు పట్టుకోవాలా?
ప్రతిసారి ఇట్లా అవుతుంది.
నేనేమన్నా బావా నువ్వు రా, నువ్వు చిన్నోని పట్టుకో, నేను స్నానం చేసి రెడీ అవుతా అని చెప్పిన, నా తప్పు ఉందా అలా?
మీ అమ్మని ఉండమని చెప్పాలి, వీడియోలు ఉంటాయి, మీ వీడియోలు చేసుకోవాలి, ఇక్కడ ఉండి చిన్నని పట్టుకోమని చెప్పాలి.
వచ్చి మా అమ్మకి ఇబ్బందులు ఉన్నాయి, మా అమ్మకి ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి పనికి పోతుంది.
అన్నీ కాదురా, పనంతా మొత్తం అయిపోయినాక పిల్లని పట్టుకుని అటే వస్తుంది కదా.
నేను అదే అన్న చూడు అవి ఏడుతుండు.
లేచిండు, ఇప్పుడే పడుకోబెట్టిన. అయ్యో అటుకులు మా అమ్మ వేసిపోయింది, అవి తింటా అని తింటున్నా, వచ్చిండు కోపం కత్తుండు.
కోపం ఖర్చుడు కాదు, ఆ చిన్నోన్ని ఎత్తుకుని అటే రానుంటివి మరి. బావా ఇగో పట్టుకో, నేను ఇక్కడనే స్నానం చేస్తా అని చెప్పాను ఉంటివి.
అదే తినేసి వస్తానే కదా రెడీ అవుతున్నా.
ఏడా మంచిగా కూర్చొని దర్జాగా తింటున్నావు నువ్వు ఇక్కడ.
తినుడు కూడా తినద్దానే.
ముందు వీడియో ఎలా తీయాలని, వీడియో తీసినాక మన సబ్స్క్రైబర్స్ అందరు కోపం కత్తుర్రు, నువ్వు వీడియో లేట్ అవుతున్నాయి, తక్కువ పెడుతుర్రు వీడియో.
అట్లేం అనుకోరు మన ఫ్యామిలీ మెంబర్స్.
ఏ ఇబ్బంది ఉన్నప్పుడు అట్లా ఎందుకు అంటావురా?
వీడియోస్ లేట్ అవుతున్నాయంటే అర్థం చేసుకోరా, ప్రాబ్లం ఉందంటే.
ఇయ్యాలి కాకపోతే రేపు తీయచ్చు కానీ పాపం పెయిన్ ఉన్నప్పుడు అది ఇది ఇబ్బంది ఉన్నప్పుడు ఎట్లా చెప్పు.
చూడు ఏడతలేడా?
ఇప్పుడు నీకు అర్థమవుతుందారా? మన పెయిన్ వాళ్ళకేం అర్థమవుతుంది, దగ్గరుండి చూసిన వాళ్ళకి అర్థమవుతుంది.
ఏం పెయిన్ ఉంది?
కరెక్ట్ టైం కైనా నాకంటలేను. ఇప్పుడు దీని బాధ ఉంది, అది ఉంది, చిన్నోని చూసుకోవాలి అట్లా ఇట్లా అంటే వాళ్ళ కళ్ళతో చూస్తుర్రు ఏమన్నా. వాళ్ళ కరెక్ట్ టైంకి వీడియోలు కావాలి, మనం చేసి పెట్టాలి, అది మన బాధ్యత.
వాళ్ళు అర్థం చేసుకుంటారు, ఆయనతో తెలియదు డెలివరీ అయిన టైంలో ఎట్లుంటుంది అని చెప్పి.
గది కూడా అర్థం చేసుకోకుండా వచ్చి
నువ్వే వాళ్ళు అనకముందే నువ్వే అంటున్నావు ముందు.
నేను అనుడు కాదు, కామెంట్లు చూసిన నేను మస్తు మంది కామెంట్లు చూసిన, వీడియో లేట్ చేస్తుర్రు, తక్కువ పెడుతుర్రు, అందుకే నేను తొందర రమ్మంటున్నా.
అలా చూడు గిట్ల ఎత్తుండు. ఎత్తుకో ఎత్తుకో.
ఆడు ఎత్తుకున్నాడు కదా, ఒకళ్ళు ఎత్తుకున్నాక మళ్ళీ ఎత్తుకో ఎత్తుకో అంటే ఎక్కడికి వెళ్ళి ఎత్తుకుంటారు?
మరి ఆగుతుండా? కాదే ఆగుతుండా రంజిత్, ఆగుతుండా చెప్పు? ఏడుతుండు. మరి ఏడంగా నేను మధ్యలో ఇడిసబెట్టి పనంతా చిన్న ఇడిసబెట్టాక రావాలంట నేను.
నువ్వు అట్లా ఎందుకు వస్తుంది కానీ ఇయ్యాలి కాకపోతే రేపు తీసుకొచ్చాము అట్లా వేయకు.
వాళ్ళు అంటారు లేట్ లేట్ ఎందుకు ఎత్తురు అని అంటారట.
వాళ్ళ వాళ్ళ బాధ
వాళ్ళ కోసం నన్ను తిడుతుండొచ్చి
మళ్ళీ మీ వాడు
వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటాయి, అన్నీ మనం పట్టించుకోవద్దు. అది వాళ్ళ బాధ వాళ్ళకు ఉంటాయి, అన్నీ మనం పట్టించుకోవద్దు. అది కొద్దిగా లేట్ అయినా సరే కానీ నువ్వైతే ఏమనకు. వాళ్ళే ఏమని అంటురా సార్ అని ఇట్లా ఏమని అంటురా?
అంటారు అంటున్నా, అంటలేరు కానీ లేట్ అయితే
అంటారు. ముందే ఊహించుకుంటుండు అలా అంటారు, నువ్వు లేట్ చెయ్యకు.
ఎందుకంటారా వాళ్ళకి తెలియదారా డెలివరీ అయిన టైంలో ఎట్లుంటారని చెప్పి తెలియదా? మమ్మీకి తెలియదు, అందరికి తెలియదా?
నువ్వు నడు నడు,
అవి అందరి మీద ఎట్లా సీరియస్ అయితే ఎట్లా? చెప్పినప్పుడు అర్థం చేసుకోవాలి కదా కొద్దిగా.
అర్థం చేసుకుంటా.
పట్టుకో ఫస్ట్ అని చెప్పుకో, ఎత్తుకో పాలి.
పిల్లగాడు ఏడుతుండే ఎత్తుకపోని
ఇప్పుడు అంటే కదా
ఏమనుడు?
ఎత్తుకోవాలి అని అక్కడ వేసినా సరే అని.
ఓయినా ఓయినా ఏమైనా లొల్లి పెట్టుకుంటున్నా మా ఇద్దరం.
ఓ Abhinandan,
లొల్లి కాదు, నాకు కోపం వస్తుంది, వీడియో తీయమంటే అత్తలేదు.
లొల్లోలు పెట్టుకుంటారు, లొల్లోలు పెట్టుకుంటారు, లొల్లి పెట్టుకుంటున్నామా? నేను సమాధానం చెప్తున్నా, చిన్నోడు ఏడుతుండే అది ఇదని.
అది ఇది చెప్పకే నాకు, ఆడి ఇసిపెట్టి నువ్వు రమ్మన్నప్పుడు రా ఇంకోసారి.
ఇడిసబెట్టి ఎట్లా ఇప్పుడు నువ్వు ఏడంగా మరి Abhinandan ఎందుకు ఏడుతున్నావు నానా అని ఎందుకన్నా? ఇడిసబెట్టి ఎట్లా ఇప్పుడు నువ్వు ఏడంగా మరి Abhinandan ఎందుకు ఏడుతున్నావు నానా అని ఎందుకన్నా? ఏడంగా అట్లే ఇడిసబెట్టేస్తావా?
అది అంతేనే వట్టప్పుడు ఇప్పుడు ఏమంటారు, వీడియో ఉన్నప్పుడు రా. ఆడ ఏడడు, ఆయనకి తెలిసే వీడియో ఉంటుంది, అమ్మది అవ్వుతుంది.
నీకు వీడియో కాదు, నీకు వీడియో ముఖ్యమా చిన్నోడు ముఖ్యమా? ఎత్తుకో ఇగో, నేను స్నానం చేసి వస్తా పట్టు. ఓ అభి
ఏమైంది ఇదంతా?
పాలు ఇప్పుడు ఈ జాగ్రత్తలు తీసుకుంటున్నావు, మరి ఈ వీడియోకి రెడీ కాదు అని అంటావు. నువ్వు ఎత్తుకుంటే నేను ఓలొక్కలు ఇప్పుడు ఇక్కడ పడుకోబెట్టి పోతావు, ఎవ్వరు లేరు. కుక్కలు అవి ఇవి వస్తాయి, ఎట్లుంటాయి చూసుకోవాలి కదా, జాగ్రత్తగా చూసుకోవాలి కదా మనం.
చూసుకోవాలి. ఇస్పెట్ రమ్మని అంటే అన్ని తలుపులు మూసేసి ఇంట్లో వంట పెట్టి రావాలి, అదే జాగ్రత్త.
కీకడ పెట్టని ఎంత నేడని ఎంత నిజమని కానీ ఈ సైడ్ రావాలి. నేను అదే పడుకోబెట్టి స్నానం కోత బుక్కడు తిని అత్త అని నేను చూస్తున్నా, నువ్వేమో ఇది చెప్తావేంది నాకు?
అమ్మా ఇట్రా, ఇప్పుడు అమ్మ అడుగుదాం.
అత్తమ్మే అడుగుతుంది.
నీది కరెక్ట్ నాది కరెక్ట్ అడుగుదాం.
అడుగు.
అరే ఏమైందిరా? ఫస్ట్ మీరు తీసుకోకపోతే వదిన తర్వాత తీసుకున్నారు.
ఏంటి తీసుకు
ఫస్ట్ మీరు ఏమైనా టేకులు ఉంటే మీరు తీసుకొని తర్వాత వదిన తీసుకోరు లాస్ట్.
ఏమంటున్నావు మళ్ళీ ఒకసారి చెప్పు.
ఫస్ట్ మీరు తీసుకొని తర్వాత వదిన తీసుకోర్రా.
అంటే మా టేకులు మాకు తీసుకొని తర్వాత నవ్వేది సోలోగా తీయమంటున్నావు. అదంతా ఓ ఎడిటింగ్ చేస్తారు, కలుపుడు ఎంత ఇబ్బంది నీకే. నువ్వేమంటావు, లైన్ వైజ్గా తీయుర్రా కరెక్ట్ తీయుర్రా అంటారుగా.
నేను చేసుకుంటా పో.
చేసుకున్నాడుగా అమ్మ, ఇది ఒక్కటి చెప్పిపో అమ్మ, రైటా రాంగా?
చేసుకుంటా అని చెప్తుండు కదా.
నేనేమన్నా గంట అవుతుంది చెప్పి వీడియో ఉందని, లేట్ చేస్తుంది. లేట్ చేసుడు కరెక్టా తప్ప? ఇప్పుడు వాళ్ళందరూ ఏమనుకుంటారు?
ఎందుకు లేట్ చేస్తున్నావు మరి అట్లా?
అత్తమ్మ ఏడుతుండు, అమ్మనేమో పనికైంది, ఈ చిన్నోని పట్టుకుంటాను కోలేరు, అందుకనే లేట్ అవుతుంది.
ఆ.
కొంచెం పడుకోబెట్టి స్నానం చేసి అత్త అని చూస్తున్నా, రెడీ వచ్చిండు, తిడుతుండు, ఇక బెదిరిస్తుండు.
మరి నాకు ఇయ్యాలి కదా అత్తమ్మ, నువ్వు ఎత్తుకొని నీడే ఇస్తా అనాలి కదా.
అదే నేను అనేది చెప్తుందా, అది నీ తప్పు.
అత్తమ్మకు పని ఉంటుంది కదా అని నేను సైలెంట్గా ఉన్నా.
నువ్వు అనుకుంటున్నావు
నీకేమన్నా నువ్వు
వీడియో
అమ్మ అట్లా.
రాబావా అనలేనా?
ఉన్నప్పుడు నువ్వు వచ్చి అమ్మకి ఇవ్వాలి, అమ్మని చూసుకోవాలి.
ఆ,
అత్తమ్మకి పట్టుకో నాకు వీడియో ఉందంటే అత్తమ్మ ఏమనుకోదు.
ఆ.
ఇప్పుడు నువ్వే అట్లా అనుకున్నావా లేదా? నేను కూడా ఇట్లా అనుకున్నావు తప్పు కాదు, కోపం కాదు.
కాదు కానీ కాలేజీకి పోతాడు, అన్నం వండుతుంది, కూర వండుతుంది అని నేను అనుకున్నా. నువ్వు బావా నువ్వు వచ్చి పట్టుకోయి నేను స్నానం చేస్తా అంటే నువ్వేమో నువ్వు నాకు పని ఉంది నువ్వు తొందర రెడీ కానంటివి.
నాకెప్పుడు కాదు, అత్తమ్మకి చెప్పు ఇంకొకసారి. అమ్మ
నాకు చెప్తే నేను ఎత్తుకుంటా కానీ నువ్వు అనుకుంటే ఎట్లుంటది? అత్తమ్మకు పని ఉన్నది, అత్తమ్మ ఎత్తుకోదు కావచ్చు అని నువ్వు అనుకోవద్దు. నాకు ఇయ్యాల, నేనే ఎత్తుకుంటా.
నేను అట్లా ఏమనుకోలేను అత్తమ్మ.
నీకు ఏదైనా పని ఉంటే నాకు ఇస్తే అయిపోతుంది.
అంటే నీకు అటు ఇటు పని ఉంటుంది, ఇక పెద్దోళ్ళు అంటే పనులు ఉంటాయి కాబట్టి
ఉంటాయి, నాకు ఎన్నో పనులు ఉంటాయి కానీ ఇక ఇటు చూసుకోవాలి అటు చూసుకోవాలా.
అందుకనే ఇక చిన్నోని పడుకోబెట్టి నేను స్నానం చేసి రెడీ అయ్యి వస్తాను నేను చూస్తే వచ్చి అది ఇది అనుకుంటే బెదిరిస్తుండు.
బెదిరించిందని అబద్ధాలు ఆడద్దు, మనిషి అన్నప్పుడు కరెక్ట్ వేలు ఉండాలి.
బెదిరియలేవా?
ఇది ఫస్ట్ అన్నది.
కాదు, ఇట్లా ఉరుకుంటుంటే ఇంకా టైం లేట్ అవుతుంది కాబట్టి పో నువ్వు ఏదైనా ఏమైనా పని ఉంటే చూసుకొని
అదే పడుకోబెట్టి వచ్చి ఇట్లా బెదిరించేసరికి లేచిండు ఇక.
అసలు ఇలా వీడియోనే లేదు, అసలు ఇలా వీడియోనే లేదు.
చూసుకొని.
అత్త అని గంట ముందు ఫోన్ చేసిన, ఎందుకంటే టెస్ట్ చేసిన, రావాలి కదా.
ఇప్పుడు రేపు కాదు, రేపు అట్నే చేస్తుంది, మళ్ళీ అలవాటు అయిపోతుంది.
కాదు రంజిత్, రంజిత్ నువ్వే ఆలోచించు. చిన్నోడు పుట్టక ముందు నీ ముందే ఉన్నా కదా, ఎప్పుడైనా నేనే ముందుంటా కదా వీడియోకి రెడీ. ఇప్పుడు ఏమైందంటే చిన్నోడు ఉన్నాడు కాబట్టి అర్థం చేసుకోవాలి కొద్దిగా.
ఇంకోసారి లేట్ చేస్తే మాత్రం నేను ఊరుకోనమ్మా.
ఎప్పుడు వీడియో తీసినా కానీ ఏదన్నా పని ఉన్నా కానీ అత్తమ్మ ఇగో ఎత్తుకో నాకు కొంచెం పని ఉంది అంటే నేను తీసుకునే తీసుకుంటా. మీరు మీరు ఎందుకు లొల్లి పెట్టుకుంటారే? ఆ?
అత్తమ్మ నేను ఇక పడుకోబెట్టి స్నానం కోతున్నా బావ అని చెప్తున్నా, ఇంటలేడు బెదిరిస్తుండు. బెదిరిస్తే చిన్నోళ్ళు ఏమైనా లేచిండు మళ్ళీ ఏడుతాడు.
ఆ.
అందుకనే నేనేమన్నా బావా ఎత్తుకునేటోళ్ళు ఉన్నారు వాళ్ళన్నా, ఓళ్ళు లేకనే కదా నేను లేట్ ఎత్తున్నానంటే నువ్వు నన్ను బెదిరిస్తున్నావా అనుకుంటా అంటుండు.
ఎందుకు గిదానికి లొల్లి పెట్టుకుంటారా?
ఇది లొల్లే లొల్లే నువ్వు చెప్పారు మీరు.
ఆ? చిన్నదానికి పెద్దదానికి
ఏమంటుండు, వాళ్ళు రెడీ వచ్చిర్రు, నువ్వు లేట్ ఎత్తే నా ఇద్దరు పోదా అని అంటుండు. డాడీ నేను ఎత్తుకొని స్నానం చేపియనా?
ఇగో అమ్మ,
అదే ఏమని చెప్తున్నా నేను, వీడియో లేదు టెస్ట్ చేస్తున్నా అని చెప్పిన.
ప్రాంక్ చేసినావా నా మీద ఇప్పుడు?
అదే మరి నువ్వు ఇంకోసారి ఎట్లా లేట్ వస్తావా?
లేట్ ఎప్పుడన్నా వచ్చిందా? నువ్వే ఆలోచించాలి కదా కొద్దిగా, అందుకనే నేను అంటున్నా.
ఫ్రెండ్స్ ఇప్పుడు అర్థమైందా నవ్య పరిస్థితి, ఎందుకు లేట్ చేస్తుందో, ఎందుకు వీడియో లేట్ అవుతున్నాయో?
ఒక్కటి ఏంటంటే ప్రాంక్ అని గుర్తుపట్టలేదు.
అదే మరి
నువ్వు అట్లా ప్రాంక్ ఎప్పుడైనా ప్రాంక్ చేసి పెట్టుకోవద్దు.
అయినా నేను వీడియో ఉందని చెప్పి గంట ముందు ఫోన్ చేసిండ్రా, అదే వేలు ఉంటుంది నాకు.
వైనా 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 ఒకవేళ గుర్తుపట్టింది అనుకో, నీ ప్రాంక్ ఫెయిల్ అవుతుంది. ఎప్పుడైనా ప్రాంక్ చేసి ఫోన్ చేతిలో పెట్టుకుంటారు, ఈజీగా దొరకబడతారు.
ఈసారి దొరకబట్టకుండానే చేసిండ్రా, ఎందుకంటే గంట ముందు ఫోన్ చేసి ఇట్లా ఎక్స్ప్లెయిన్ చేసిన వీడియో ఉంది అత్తవా రావా అని, అది కూడా కోపంగా మాట్లాడినా ఇప్పుడు వచ్చి సేమ్, అందుకే గుర్తుపట్టలేదు.
అది నీయంగా అనుకుని ఏడబట్టే దుఃఖానికి రాబట్టే.
నాకు మస్తు బాధ అనిపించింది, నువ్వు అర్థం చేసుకుంటలేడు
ఆ?
నీ బాధ మనోళ్ళు అర్థం చేసుకోవాలిగా మరి, ఎందుకు లేట్ అవుతున్నాయి వీడియోలు, ఎందుకు తక్కువ పెడుతుర్రు అనేది తెలుసుకోవాలనే చేసిన అంతే.
బావా అని.
నవ్య నువ్వు బాధపడ్డావు కదా,
మస్తు బాధపడ్డా. మా బావ వచ్చి గిట్లా అంటుండేంది అంటే అర్థం చేసుకుంటలేను నన్ను, ఇంకా చిన్నోడు ఉన్నాడు, చిన్నోని అంటే చిన్నోని ఎత్తుకుంటున్నా, అర్థం చేసుకుంటుండు కావచ్చు అని అనుకున్నా. వచ్చి సడన్గా వచ్చి బెదిరించేసరికి మస్తు బాధ అనిపించింది.
అంటే నీ బాధ నీకు ఉన్నా కానీ చిన్నోని చూసుకుంటున్నావు, అది నేను అర్థం చేసుకున్నా. కానీ కొంతమంది కామెంట్స్ చేస్తారు కదా అన్న వీడియో తక్కువ అంటే, ఎన్నిసార్లు చెప్పినా కానీ మనం మళ్ళీ మళ్ళీ తక్కువ పెడుతున్నాం వీడియో, మళ్ళీ లెంత్ పెంచడం లేదు, కొంచెం వాయిస్ డబ్బింగ్ కూడా అక్కడక్కడ చెప్తలేము, అందుకోసమే అందరు అర్థం చేసుకోవాలి కదా.
ఇక కొన్ని ఇబ్బందుల వల్ల అట్లా డబ్బింగ్ చిన్నోడు ఏడుసుడు అది ఇది ఉండేసరికి నేను చెప్తలేను. ఇక జాను అంటావా వామిటింగ్స్ అవి ఇవి ఉంటాయి కాబట్టి జాను కూడా అలసిపోతుంది. నేనే ప్రెగ్నెంట్ టైంలో అలసిపోయినా. ఇక ఎవరైనా ప్రెగ్నెంట్ టైంలో వామిటింగ్స్, కళ్ళు తిరుగుడు ఏదోటి ఏదోటి ఉంటాయి. ఇక అట్లా వీడియో తక్కువ ఇస్తున్నాం, మళ్ళీ తక్కువ డబ్బింగ్ కూడా చెప్తలేము, అందుకనే లేట్ అవుతుంది వీడియోస్ అన్నీ కదా. అర్థం చేసుకోర్రి కొద్దిగా ప్లీజ్.
అర్థం చేసుకుంటారు మన ఫ్యామిలీ, నాకు నమ్మకం ఉంది. కానీ ఇంకా కొంచెం క్లారిటీ, మనం చెప్పింది వేరే ఉంటుంది మాటలల్లో, చూపించేది వేరే ఉంటుంది, అందుకోసమే చూపించిన. ఓకే ఫ్రెండ్స్, ప్రాంక్ అయితే ఎట్లుందో చెప్పండి. Thank you for watching, bye.